అవకాశం కల్పించాలని చెప్పి ప్రభుత్వం తీసుకుంటాను. ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కోఆప్షన్ మెంబర్లు కానీ మీకు కూడా అవకాశం ఇస్తే మీ గౌరవం కూడా పెరుగుతున్న ఆలోచన చేత ఈ ప్రభుత్వం చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇంకొకటి, మామూలు మనుషుల కంటే కూడా మీకు ఎక్కువ గౌరవం ఇవ్వాలి. నేను చాలా చాలా చాలాసార్లు మీరు గమనించుంటారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కానీ గ్రీవెన్స్కి వస్తే మొట్టమొదటి వికలాంగులు, మహిళలు మొట్టమొదటి మాట్లాడించి మిగతా తర్వాత పంపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కలెక్టర్ గారు కూడా చాలా మంచి మనసు ఉండే కలెక్టర్ కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లో కూడా గ్రీవెన్సెస్ వస్తే మొట్టమొదటి వికలాంగులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని సభాముఖంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మిగతా కూర్చుంటారు, కొంతసేపు ఓపిక ఉంటుంది, ఇబ్బంది ఉండదు. కాబట్టి మేము తొందరగా పంపిస్తే ఏ విషయానికి ఎక్కడ వచ్చినా కూడా సపరేట్గా డీల్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన తెలియజేస్తున్నా. మూడవది, ఇంతవరకు చెప్పారు వికలాంగుల భవనం ఒకటి కావాలని చెప్పి. ఇది చాలా ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన సమాచార కోరిక. కలెక్టర్ గారు స్టేజ్ మీద ఉన్నారు. ఒక సైటు అక్వైర్ చేసి ఆ వికలాంగుల భవన్ ఏర్పాటు కూడా శాంక్షన్ చేయవలసిందిగా కలెక్టర్ గారు మీ అందరి తరఫున నేను కోరుతున్నానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇల్లు కానీ, ఇళ్ల పట్టాలు కానీ, బియ్యం కార్డు కానీ, అంత్యోదయ కార్డు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ లబ్ధి అయినా కూడా మీకు ఇచ్చేటట్లు తప్పకుండా చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, టెట్ గురించి కానీ మాట్లాడాడు ఒక అమ్మాయి మాట్లాడింది. నేను విద్యావేత్తగా నాకు తెలుసు ఆ కష్టము. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మానవుల శాఖ మంత్రి విద్యామంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకొస్తాం, అసెంబ్లీలో కూడా రైజ్ చేపిస్తాం. ఆ టెట్ విషయంలో మీ అందరితో సహకరిస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇంకోటి, బస్సుల్లో మహిళలకు ఎట్లా ఇస్తున్నాం, వికలాంగులు కూడా అంటే పురుషులు వికలాంగులు కూడా బస్సులో ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకో ఆయన అడిగాడు, పెద్ద బస్సులో లగ్జరీ బస్సులు ఇవ్వాలని, తప్పకుండా ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా టిడ్కో హౌసెస్ ఇస్తున్నాం, ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఆ టిడ్కో హౌస్ లో కూడా ఎవరన్నా వికలాంగం ఉంటే కిందనే ఇస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, బస్సుల్లో కానీ తర్వాత ఆఫీసుల్లో కానీ ప్రతి ఒక్క చోట మీకు తగిన విధంగా ఇస్తాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, మీరు కూడా ఒకే రెండు మూడు విషయాలు గుర్తు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా.